Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, హిందూ మతంలో ఎన్నో ఆచారాలు ఉన్నాయి. పుట్టిన పిల్లాడి దగ్గర నుండి మరణించిన వ్యక్తి వరకు అనేక ఆచారాలను మన పెద్దవారు సృష్టించి పెట్టారు. వాటిని ఎన్నో ఏళ్లుగా మన పూర్వీకులు పాటిస్తూ ఇప్పటి తరాల వారు కూడా పాటించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ భూమిపై జన్మించిన ప్రతి వ్యక్తి మరణం ఖచ్చితంగా ఉంటుంది. మరణానంతరం మానవుని ఆత్మ భగవంతునిలో కలిసిపోతుందని అంటారు. కానీ ఇప్పటికీ మరణం తర్వాత అనేక ఆచారాలు సూచించబడ్డాయి. హిందూ మతంలో మొత్తం 16 ఆచారాలు వర్ణించబడ్డాయి. ఈ ఆచారాలలో అనేక నియమాలు ఉన్నాయి. వీటిని ప్రతి ఒక్కరూ పాటించాలి. మరి ఇందులో దహన సంస్కారాల తర్వాత శ్మశాన వాటిక వైపు తిరిగి చూడకపోవడం ఒకటి. అంత్యక్రియల కోసం శ్మశాన వాటికకు వెళ్లే వ్యక్తులు కొన్ని చేయకూడని పనులను అజ్ఞానంతో, జ్ఞానం లేకపోవడం వల్ల చేస్తుంటారు. గరుడ పురాణంలో దహన సంస్కారాల తరువాత శ్మశాన వాటిక వైపు తిరిగి చూడకూడదు అనే నియమం స్పష్టంగా ఉంది. మరి ఇలా ఎందుకు చేయకూడదు అనే విషయం మాత్రం చాలామందికి తెలియదు. దహన సంస్కారాల తర్వాత శ్మశాన వాటిక వైపు తిరిగి ఎందుకు చూడకూడదు అనే కారణాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్యులు చెబుతున్న దాని ప్రకారం గరుడ పురాణంలో ఇలా ఉందట. ఒక వ్యక్తి మరణించినప్పటికీ ఆత్మ ఉనికిలో కొనసాగుతుంది. మరణం తరువాత ఆత్మ శరీరాన్ని వదిలేస్తుంది. అంతిమ సంస్కారాల తర్వాత శరీరం కాలిపోతుంది, కానీ ఆత్మ అక్కడే ఉంటుందట. ఆత్మ అమరమైనది, శాశ్వతమైనది అని గీతలో శ్రీకృష్ణుడు చెప్పారు. ఏ ఆయుధము ఆత్మను చంపదు, అగ్ని దానిని కాల్చదు, నీరు దానిని ముంచదు. ఒక వ్యక్తి మరణించినప్పుడు అతని అంత్యక్రియలు నిర్వహించడానికి శ్మశాన వాటికకు తీసుకువెళతారు. ఈ ప్రక్రియ తర్వాత ఆత్మ ఇతర లోకానికి వెళుతుందని చెబుతారు. కానీ కుటుంబ సభ్యుడు దహన సంస్కారాల తర్వాత వెనక్కి తిరిగి చూస్తే కుటుంబం పట్ల ఆత్మకు ఉన్న అనుబంధం అది ఇతర ప్రపంచానికి వెళ్లకుండా చేస్తుందట. శ్మశాన వాటికలో మరణించిన వారి బంధువులు చూడడం, వారి పట్ల అతని అనుబంధం కూడా ఉంటుంది. అటువంటి పరిస్థితిలో వెనక్కి తిరిగి చూస్తే మరణించిన అతను మీ వైపు ఆకర్షితుడైతాడు. అతనితో మీకు ఉన్న బంధాన్ని ఎలాంటి విచ్ఛిన్నం చేయలేము. అటువంటి పరిస్థితిలో మరణించిన వారి ఆత్మ తదుపరి లోకానికి వెళ్ళడానికి ఇబ్బంది ఎదుర్కొంటుందట. మరణం తరువాత ఆత్మ తన అంత్యక్రియల యొక్క అన్ని ఆచారాలను చూస్తుందని గరుడ పురాణంలో చెప్పబడింది. అందుకే అంత్యక్రియల తరువాత వెనక్కి తిరిగి చూడకూడదని చెబుతున్నారు. మరి విన్నారుగా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.